Hi friends, welcome to Akshaya Home channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే ఈ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ అండి, మీల్ మేకర్ పకోడీ. క్రిస్పీగా క్రంచీగా తినే కొద్దీ తినాలనిపించే టేస్టీ స్నాక్స్ అండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లోనైనా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ రుచిగా టేస్ట్గా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకోవాలి. ఇవి చిన్నవిగా ఉంటే బాగుంటాయి. అందులో కొన్ని నీళ్ళు తీసుకుని వీటిని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మరికొన్ని నీళ్ళు పోసి వాటర్ అనేది లేకుండా కొంచెం గట్టిగా నొక్కి ప్లేట్లో తీసుకోవాలి. ఇవి వీటిలో హాట్ వాటర్ పోయడం కానీ లేదా నానబెట్టడం కానీ అవసరం లేదు. జస్ట్ అలా వాటర్లో వేసుకునైనా తీసుకోవచ్చు. వీటిని ఒక బౌల్లో వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే ఒక స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ పసుపు, two spoon cornflour, one spoon శనగపిండి, half spoon garam masala, one and half అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. మసాలాలు ఇవన్నీ పట్టే వరకు ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా ముద్దలా కాకుండా చక్కగా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకుని అందులో తగినంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుని ఇలా మిల్ మేకర్ని ఇలా కొన్ని కొన్నిగా వేసుకోవాలి. ఆయిల్ సరిపడినంత వరకు వేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుతూ ఉండాలి. అప్పుడే ఇవి బాగా ఫ్రై అవుతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా మిగతా వాటిని కూడా తీసుకోవాలి. తర్వాత మిగిలిన వాటిని కూడా ఇలా కొన్ని కొన్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా ఘాట్లు పెట్టుకుని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా ఇలా వేయించి వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, మీల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.